జై గోమాత, జై గోమాత,
జై జై గోమాత, జై జై గోమాత. నిన్న మొత్తం ఈడ శనివారము నిన్న ఎద్దులను దగ్గర దగ్గర ఎనిమిది ఎద్దులను మేము రక్షించాలని మొత్తం మన గోసేవకులు అందరము బల్లవరం గ్రామం వెళ్ళాల్సింది వచ్చింది. అలా ఇన్ఫర్మేషన్ ప్రకారం అక్కడికి పోతే ఒకటి ఆల్రెడీ కో కోయినికి సిద్ధంగా పెట్టినారు. ఇంకొక మిగతా ఏడు ఎద్దులు ఆవల పక్కన కంపల్సరీలో కట్టేసినారు. మొత్తం అన్ని వీడియోలు మకాడ అన్ని వీడియోలు ఉన్నాయి. రాత్రి మేము వెనకబడే సీఏ గారికి ఎస్ఐ గారికి అందరికి ఫోన్ చేసి వాళ్ళకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మొత్తం మనకు ఎఫ్ఐఆర్ కూడా రాసినారు. వాళ్ళు కూడా రాయడంతో వీళ్ళు ఈ కటిక వాళ్ళు పొద్దుటూరు ఎంతమంది ఉన్నారో అంతమంది ఇప్పుడు ఒకటైనారు కటిక వాళ్ళంతా. వా వాళ్ళు ఈరోజు నేను ఇక్కడ షెడ్డు దగ్గర జనతా గ్యారేజ్ శివ జనతా గ్యారేజ్ లోపలికి వచ్చి నన్ను ముందు అడిగారు, మాట్లాడినారు. లేదు లేదు సార్తో మాట్లాడుకోండి మీరే అని చెప్పాను. వాళ్ళు ఏం చేశారంటే, నువ్వేం పెద్ద ఇది న్యాయవాదిగా ఎన్ని చెప్తావు చట్టాలు గిట్టాలు, నీకేం తెలుసు చట్టాలంటే, స్టేషన్ కాడికి పోండి వాళ్ళ చట్టాల గురించి అన్నీ చెప్తారు అని చెప్పిన చెప్పి వెంటనే వాళ్ళు మొత్తం ఆటోలో దిగారు. ఏడు ఎనిమిది మంది దాకా దిగి ఇక్కడ మేము వర్క్ చేసేది సుత్త తీసుకొని తల కొట్టుకున్నారు. తల కొట్టుకొని వాళ్ళు మళ్ళీ వెళ్తా వెళ్తా నీ కథ చూస్తాం చూడు, స్టేషన్ కాడికి పోతాము, నువ్వు ఏమవుతావు చూడు, నీ కథ చూడు అన్నట్టు నన్ను బెదిరించి వెళ్ళిపోవడం జరిగింది. కానీ నాకు కానీ నా కుటుంబ సభ్యులకు ఏం జరిగినా కూడా మొత్తం కటిక వాళ్ళ మీద ప్రతి ఒక్కరు ఎవరైతే కటిక వాళ్ళు ఉన్నారో పొద్దుటూరులో వాళ్ళ అందరినీ మొత్తం పేరు నమోదు చేయవలసిందిగా సీఏ గారిని కోరుకుంటున్నాను. వాళ్ళ గుండా నాకు ప్రాణహాని ఉంది. ఇప్పుడు నేను ఒక్కరి ఎస్పీ గారికి కూడా నేను తెలియజేసుకుంటున్నా, సార్ వీళ్ళ కటికోళ్ళ గురించి నాకు వాళ్ళ గుండా నాకు ప్రాణహాని ఉంది సార్, కనీసం మాకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. రేపు ఒంటరిగా పోతుంటాం. ఇప్పుడు ఇద్దరు ఉన్నారు చూశారు, చెప్పిన కూడా ఇది వాళ్ళు కొట్టుకొని నీ కథ చూస్తాను స్టేషన్ కంప్లైంట్ చేయని పోయారు. నెక్స్ట్ ఏం జరిగినా కూడా మొత్తం కటిక వాళ్ళే, మొత్తం కటికోళ్ళే మొత్తం దీనికి కారకులు సార్.
చెప్పు శివ, నువ్వు మాట్లాడు, సాక్ష్యం నేనే అని చెప్పి
ఏం జరిగినా కూడా ప్రత్యక్ష ప్రత్యక్ష సాక్షి ఈయన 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 ఇద్దరు ప్రత్యక్ష సాక్షులు, రాజశేఖరు ఈయన శివ, వీళ్ళిద్దరు ప్రత్యక్షంగా చూడడం జరిగింది.
శివాకి.
వాళ్ళు ఎవరి మాట ఇలా మీ కథ చూస్తామని వెళ్ళిపోయారు సార్. జై గోమాత.
సో ఈరోజు ఒక కార్యక్రమం నిమిత్తమై జనతా గ్యారేజ్లో ఉన్నటువంటి మన శివనాగిరెడ్డి నన్ను ఇన్వైట్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. సో ఆయన ఆ కార్యక్రమం సంబంధించిన విషయాల గురించి మాట్లాడుతుండగా ఒక నల్లటి వ్యక్తి, హరిజనవాడకు సంబంధించినటువంటి వ్యక్తి వచ్చి ఫస్ట్ అదన్నా ఇదన్నా అని చెప్పేసి బతిమలాడి రెడ్డి అది కొద్దిగా మాట్లాడేసి ఏదో సామరస్యంగా మేము కూడా ఒకవైపు నుంచి సరే అన్నా అని కొద్దిగా మాట్లాడుతున్న సందర్భాల్లో శివనారెడ్డి అన్న సరే అన్న మనం మాట్లాడి ఎస్ఐతో సిఐతో మాట్లాడి తర్వాత తీసుకున్నామని చెప్తున్న సందర్భాల్లో ఒకరొకరిగా ఫస్ట్ ఒక ఇద్దరు వచ్చారు, తర్వాత ఇంకొక ఇద్దరు వచ్చారు, ఒక పది మంది దాకా వచ్చిన తర్వాత వాడు వాళ్ళ సంఖ్యను చూసిన తర్వాత తిరుగుబాటు చేయడానికి ఫస్ట్ ప్రయత్నం చేశాడు. తర్వాత అక్కడ ఉన్నటువంటి సుత్యం తీసుకొని తనంతకు తానుగా కొట్టుకొని నీ కథ చూస్తాము, నీ మీద కేసు వేస్తామని చెప్పేసి హడావిడిగా ఆటోలు ఎక్కి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. నేను ప్రత్యక్షంగా చూసాము. వాళ్ళు కొట్టుకున్నప్పుడు కూడా మేము అడ్డుపడడానికి ప్రయత్నం చేశాము. వాళ్ళకు వాళ్ళంతా స్వయంగా వాళ్ళ సుత్తితో కొట్టుకొని రక్తం వచ్చేట్టుగా చూసి మీ కథ చూస్తామని చెప్పి పోలీసు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందే. రేపు ఈయన ఒక్క మేము ఉండడం వల్ల సరిపోయింది, లేకపోతే అన్న ఒక్కడు ఉంటే వాళ్ళు తిరుగుబాటు చేసేదానికైనా రెడీగా వచ్చారు. వాళ్ళందరూ పక్కా ప్లాన్గా పది మంది వచ్చారు తిరుగుబాటు చేయడానికి, ఈయన మీద దాడి చేయడానికి వచ్చారు. మేము ఇద్దరం ఉండడం వల్ల వాళ్ళు అరే ఇటైతే కుదరదని చెప్పి తనంతకు తానుగా కొట్టుకొని ఈయన పైన కేసు వేయాలనేటువంటి ఇదితో వచ్చారు. ఒకసారి ఈయన ఇంకొకన్నా కూడా మన రాజశేఖరన్ ఉన్నాడు.
ధర్మమైన మార్గము. గోవుని నందీశ్వర్ని క్రూరాతి క్రూరంగా కాళ్ళు కట్టేసి భయపడతా అంటే కొట్టి చంపుతున్నారు. ఇది ఈరోజు గోవే కదా ఎద్దే కదా అని వస్తున్నారని అనుకుంటే రేపు ఆడపిల్లల జోలికి వస్తారు. కాలేజ్ నుంచి వచ్చిన ఆడపిల్లలని బస్సులు రాత్రి పన్నెండుకు దిగినాక దూడలను ఎట్లా ఎత్తకపోతారో అట్లా కూడా ఎత్తకపోయే సందర్భాలు కూడా రావచ్చు. దయచేసి అందరూ మేల్కోవాలి. హరిజనులు హరిజనులు అంటే మీరు జాంబవంతుని వంశస్థులు. మీరు దయచేసి ఒక ఒకటి తెలుసుకోవాలి. ఈరోజు శివనాగిరెడ్డి షెడ్లేకి వచ్చి కాళ్ళు పట్టుకున్నాడు. నేను ఇక్కడ పక్కనే ఫోన్ మాట్లాడుతున్నా, శివ అనే పిల్లోడు ఎదురుగుండారు. ఏం జరుగుతుందని వచ్చే లోపలనే అతను సుత్తె తీసుకొని తలకు కొట్టుకున్నాడు. తలకు కొట్టుకున్నాడు, బాగుంది. మేము అబద్ధం చెప్తున్నామని ప్రజలు ఏమైనా నమ్ముతారేమో, మేము ఒకటే చెప్తున్నాం, దానికి ఫారెన్సిక్ టెస్ట్ చేపియండి. చేతి వేలుముద్రలు ఉంటాయి. వాడు కొట్టినోడు అది నిజమైతే వాడిని ఉరిదీయాలా. ఎస్సీ ఎస్టీ యాక్ట్ నిజంగా అది రివర్స్ కేసు మేము పెడతాం. అప్పుడు వాడు మాకు పెనాల్టీ కట్టాల డబ్బు. మేము కొట్టినట్టయితే మేము పోతాం జైల్లోకి. ఇది దయచేసి కలెక్టర్ గారు, జడ్జి గారికి, ఎస్పీ గారికి చేతులు జోడించి చెప్తున్నాం. ఇది ధర్మం తిక్కు చూడండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏది సుత్తేది?
లాగినాం
కొట్టుకుంటే కొట్టుకుని వాడు తప్పుకుంటే
పోతే అంటే మేము ఏదో ఆ టయానికి అటు వచ్చినాయి, ఎందుకు పోరా నాయన?
అది చెప్పు. లేలే అంత లోపల వాయిస్ ఇచ్చేసి బేసేసాం.
వాయిస్ ఇచ్చి
ఎందుకు ఊరికే నా అంగడికాడికి వచ్చి మా ఇట్లా చేసినాడు బెదిరించి
నన్ను బెదిరించి ఇట్లా.
ప్రత్యక్ష సాక్షి మేమే.
సాక్ష్యం మీరే అని చెప్పు.
సాక్ష్యం నేనే లే చెప్పు.
అయిపోయి టకట.